హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? మొత్తానికి అయితే నిన్న చౌకట్ నీళ్ళు పెట్టేసి ఈ గోడ అయితే కడుతున్నాం ఫ్రెండ్స్. చౌకట్ పక్కనే ఉంటుంది గోడ ఇది. ఇదైతే ముందు టాప్కి లేపాలా, ఎందుకంటే చౌకటి కొద్దిగా బలం ఉంటుంది కాబట్టి ఇదే గోడ అయితే ముందు లేపుతున్నాం మేమైతే. ఈరోజు పనికి ఎవరు రాలేదు కాబట్టి నేను మా సీనియర్ అయితే ఇద్దరమే కడుతున్నాం గోడలు అయితే. ముందు అంతా సెట్టింగ్ చేసి పెట్టుకున్నాం ఫ్రెండ్స్. మొత్తం అయితే కిచెన్ మొత్తం అయితే మొత్తం సెట్టింగ్ చేసి పెట్టుకున్నాం మొత్తం. ఈ గోడ అయితే లేపాలి ఫ్రెండ్స్. మొత్తం ఇటుకలు ఇది ఇప్పుడే కట్టినాం కాబట్టి కలిసిపోతున్నాయి ఇవి. ఇదే ముందు ఇది కడితేనే మనకి చౌకట్ అనేది బలం వస్తుంది కొద్దిగా. ఆ బొక్కగా అట్లా లేపేసి మొత్తం చౌకట్ అనేది కదలదన్నమాట. లేకపోతే మనుషులు కొద్దిగా అట్లా టచ్ అయినా కూడా కదిలి కదిలితే మళ్ళీ మొత్తం ఇంకా మన పనిలో వేస్ట్ అయిపోతుంది కదా. అందుకే ముందుగానే ఇదే అయితే ఫిలప్ చేస్తున్నాం. ఇది ఫిలప్ అయిపోతేనే మళ్ళీ ఇంకా పార్టిషన్ కట్టాలి మధ్యలో. ఇంకా పార్టిషన్ కడితే మీకు పని మొత్తం అర్థం అయిపోతుంది ఫ్రెండ్స్. కానీ అది కిచెను, ఇది ఇది హాలు, ఇది పోనీకి సందు ఇట్లా, ఇది ఇది వచ్చేసి బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది మామూలు తొమ్మిది అడుగులు చూసిన, ఇది తొమ్మిది అడుగులు జంపు. ఇట్లా వచ్చేసి ఏమో తెలియదు. ఎనిమిది అడుగులు ఇట్లా ఉంటుంది ఎడుపు మామూలుగా. ఇది ఇది కూడా బెడ్రూమే. అది లాస్ట్ లెట్రిన్ బాత్రూమ్ కింద కింద సైడ్ మొత్తం. ఎందుకంటే ఇదే కింద సైడ్ మొత్తం లెట్రిన్ బాత్రూమ్. అంటే ఈ గమాచి ఉంటుంది కదా, ఇక్కడ నుంచి ఇది ఇట్లా పారి కట్టి అదల్లా లెట్రిన్ బాత్రూమ్. ఇది ఓపెన్ ప్లేస్ అంటే మనకి మొత్తం గాలి ఆడనికే, మనకి వెలుతురు రానికే ఈ బొక్క ఇదే. అందుకోసం ఈ బొక్క సపరేట్గా పెట్టాం అనమాట. ఇక్కడ చుట్టూ గోడ వేస్తాయి అంతే. ఇక్కడ గిడ ఇక్కడ గోడలు వేస్తుంది. ఇక్కడ ఇక్కడ చిన్న కిటికీ మీద వస్తుంది అనమాట. ఈ హైట్లో ఒక చిన్న కిటికీ మీద వస్తుంది. ఎందుకంటే ఇక్కడ కిటికీ అంటే మొత్తం వెలుతురు మన రూమ్ వల్ల వెలుతురుకి ఈ బొక్కనే అనమాట. ఈ గమాచినే మన మిద్దల్లా వెలుతురు అంటే ఆ గమాచినే వెలుతురు రావాలా. అక్కడ గోడ వేసి ఇక్కడ చిన్న కిటికీ అయితే పెట్టేస్తాం అనమాట. ఎప్పుడైనా లోపల ఏమైనా దుమ్ము గిమ్ము పోయినా కానీ కిటికీ నుంచి దిగి అయితే కొట్టుకోవాలన్నమాట, ఏమైనా తెలుసుకోవాలి అట్లా. అందుకోసం అయితే ఆ బొక్క పెట్టినాం. మొత్తం రెడీ అయ్యాక చూడండి ఫ్రెండ్స్, అప్పుడు మీకు అర్థమవుతుంది ఎట్లా అవుతుందో. ఈ ఒక్క మిద్దెనే కాదు, అన్నీ మేము దాదాపు ఈ ఇంటి అనేవే సుమారుగా ఐదు మిద్దెలు ఆరు మిద్దెలు కట్టినాం. ఇదే సేమ్ ఇదే ఇంటి అనేదే. అందుకే ఇంకా మొత్తం ఇదే మొత్తం సెంటున్నరనే, ఒకటి కానీ రెండు సెంట్ల మిద్దెలే, అన్నీ సెంటున్నర సెంటు పావు అంతా ఇదే. ఇంకా ఏమంటే ఇంకా ఇది ఫ్లాట్లే వ్యాపారం చేస్తాం కాబట్టి ఇది మనతో కట్టిస్తుంటాడు, ఇంకా మనతో వీళ్ళ అమ్ముతుంటాడు అట్లా అన్నమాట. ఇది అమ్ముతూనే ఇంకొక మిద్దె, ఇది అమ్ముతూనే ఇంకొక మిద్దె, అట్లా స్టార్ట్ చేస్తూనే ఉంటాడు. మొత్తానికి ఇదే వ్యాపారం మేలు ఫ్రెండ్స్. నేను కానీ ఇదే వ్యాపారం పెట్టుకోవాలి ఊరికే. మనం ఏడ మనం ఏడదవుతాయి దీంట్లో పెట్టుబడి పెట్టాలి. పెట్టుబడి పెడితేనే కదా మనం లెక్క వచ్చేది. ఇంకా పెట్టుబడి లక్షలు పెట్టాలంటే మనతో కాదు. ఇంకా వాళ్ళైతే ఇంకా విలేకరి కాబట్టి ఆయన మొత్తం ఇంకా పక్క నుంచి లెక్క వస్తుంటుంది. అది కాక పరుపులు సోఫాలు అవి ఎలా అమ్ముతున్నాడు కాబట్టి ఇంకా దాంట్లో అయితే అమౌంట్ బాగా వస్తుంటుంది ఫ్రెండ్స్. మనం చేసే వాళ్ళం మనకు మనం మన వరకు మనకి ఇంకా. ఓకే ఫ్రెండ్స్, మా ఊరికి ఎట్లా కనిపిస్తుందో కామెంట్ చేయండి. ఈ మొత్తం ఇంకా మొత్తం చుట్టూ ఒక వరుస తిప్పినాకే మీకు అర్థమవుతుంది ప్లానింగ్ ఏందో మీకు అర్థమవుతుంది. సెంటున్నరలో డబల్ బెడ్రూమ్, కిచెన్, హాల్ మొత్తం మొత్తం దీంట్లో అయితే బాగా పడతాయి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మరి ఉంటాను ఫ్రెండ్స్. మరి నెక్స్ట్ వాళ్ళకి వెళ్దాం. ఈ నా వీడియో చూస్తున్నారు కదా మీరు. Okay, bye friends.